హాయ్ అండి, welcome back to my channel Himadev vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే సంక్రాంతికి వచ్చామండి. ముందు రోజు నైట్ అయితే ఇలా ముగ్గులు వేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచేసి పెద్దలకు పూజ చేసేదానికి కలగూర చేసుకున్నాము. అలాగే మనకి సంక్రాంతి అంటేనే పెద్దలకు పిలిచి పూజ చేసేది కదండి. అందుకని మేమైతే ఇలా పెద్దలకు పిలిచేసి మనం ఏమేం బట్టలు కొన్నామో అవన్నీ దేవుడికి పెట్టుకొని పసుపు రాసేసి దేవుడికైతే దేవుడి మూల పెట్టుకున్నాము. మనం ఏమేం రకాలు వండుకున్నామో కలగూర, అన్నం, పప్పు అవన్నీ అయితే దేవుడికి పెట్టేసి మనం దీపారాధన చేసుకున్నాక పెద్దలకు పిలిచేసి ఇలా ముత్తైదువులను అయితే పిలవాలండి. మాకైతే ఐదుగురంట, ముగ్గురినైనా పిలుచుకోవచ్చు, ఐదుగురినైనా పిలుచుకోవచ్చు. మా అత్తయ్యను మా తోటికోడలు అయితే అన్నీ చేస్తున్నారు. నాకైతే ఏం తెలియదు. నా మ్యారేజ్ అయ్యాకైతే ఫస్ట్ టైం అండి నేను సంక్రాంతికి రావడం. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెప్పుడు మిస్ అవ్వకూడదు ఇలా సంక్రాంతికి అనిపించిందండి. ఇక్కడ ఏదో నేను లైట్గా అలా హెల్ప్ చేశానండి. మా అత్తయ్య అయితే అన్నీ రెడీ చేసేసి ఇలా పూజ చేశారండి. మీరైతే ఎలా చేసుకుంటారు సంక్రాంతికి ముత్తైదువులను ఎలా పిలుస్తారు? మేమైతే వాళ్ళకి పసుపు రాసేసి మెడలో దారాలు వేసేసి మనం ఏం చీరలు అయితే కొనుక్కున్నామో ఆ చీరలకు పసుపు పెట్టి అంతా అయినాక వాళ్ళకైతే ముగ్గురికి మూడు చీరలు వేసామండి. నాదేమో గ్రీను, మా తోటికోడలదేమో లైట్ గ్రీను, మా ఆడపడుచుదేమో పర్పుల్ అండి. మూడు చీరలు వేసామండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా చిన్నగా క్లిప్స్ అయితే దిగామండి. మా చిన్నోడు నేను, మా తోటికోడల వాళ్ళు, మా హస్బెండ్ నేను, మా అత్తయ్య మామయ్య అయితే మా పిల్లల్ని అందరినీ ఎత్తుకొని వాళ్ళైతే అలా చిన్నగా క్లిప్స్ అనేవి దిగారండి. క్లిప్స్ అనేది దిగిన తర్వాత మా పిల్లలు అయితే తాతయ్య ఆవుల దగ్గరికి వెళ్దామంటే అలా చిన్నగా ఆవుల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు సరదాని తీర్చారండి. తర్వాత మా ఆడపడుచు వాళ్ళు వచ్చారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి తీసుకురావడానికి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఆడపడుచు ఏమో మాకు ఫలదానం అనేది ఇచ్చిందండి. శారీ అని తాంబూలం పెట్టింది. అలాగే పసుపు రాసి హ్యాపీగా తాంబూలం అనేది ఇచ్చిందండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆడపడుచునైతే సంక్రాంతికి మా ఇంటికి తీసుకొచ్చాము. అలాగే అక్కడే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర చిన్న జాతర అనేది అవుతుంటే అక్కడికి వెళ్ళి ఇలా చిన్న క్లిప్స్ అనేవి దిగామండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అక్కడేమో మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా జాతర అయ్యి ఉంటే అక్క వాళ్ళు మేమందరం కలిసి వెళ్ళామండి. ఈ సంక్రాంతి అనేది నాకైతే చాలా మెమొరబుల్ అనిపించిందండి. మీకైతే నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.